హాయ్ అండి, హలో అందరికీ, welcome or welcome back to Ramya's all in one channel. ముందుగా కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మసాలా గుడ్డు పులుసు ఒకసారి నా స్టైల్లో ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా నేను 5 కోడిగుడ్లు తీసుకొని బాయిల్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద బాండీ పెట్టుకొని అందులో ఆయిల్ పోసుకొని కొంచెం పసుపు కూడా యాడ్ చేశాను. ఈ వేసవికాలంలో పులుసులు తినమంటారు కానీ పులుసులేమో కానీ వంటగదిలో ఉండి చేయాలంటే మన పులుసు కారిపోతుంది. ముందు మనం బాయిల్ చేసుకున్న పెట్టుకున్నాం కదా, ఆ ఎగ్ ఇందులో యాడ్ చేస్తున్నాము. పసుపు వేయడం వల్ల అతుక్కోకుండా ఉంటుంది, అందుకే నేను కొంచెం పసుపు యాడ్ చేశాను. చూడండి ఎంత బాగా వచ్చేసాయో. అట్లా నేను లైట్గా వేయించుకున్నానండి, మీకు కావాలితే బాగా కూడా వేయించుకోవచ్చు. నేను వేయించుకొని పక్కన పెట్టుకున్నాను. కొంచెం నీసు వాసన తగ్గిద్దండి ఇట్లా వేయించుకుంటే, మనం టేస్ట్ కూడా బాగుంటుంది. అంతలోకి నేను ఒక 5 ఉల్లిపాయలు, 2 పచ్చిమిరకాయలు సన్నగా కోసి పక్కన పెట్టుకున్నాను. అవి కూడా ఇందులో యాడ్ చేస్తున్నాను. ఉల్లిపాయ పచ్చిమిరకాయ బాగా వేగాక అందులో నేను ముందుగానే అల్లం, ఎల్లుల్లిపాయ, జీలకర్ర, జీడిపప్పు, పచ్చిమిర్చి అన్నీ వేసి పేస్ట్ చేసి పెట్టుకున్నాను. అవి కూడా ఇందులో యాడ్ చేస్తున్నాను. నేను అట్లా స్టోర్ చేసి పెట్టుకుంటాను, ఒకసారి ఆ వీడియో కూడా నేను పెడతానండి. ఇది పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. అంతలోకి నేను 3 టమాటాలు తీసుకొని బాగా చిన్న చిన్న ముక్కలుగా కోసి పెట్టుకున్నాను. అవి కూడా దీంట్లో యాడ్ చేస్తున్నాను. ఒకసారి బాగా కలుపుకొని ఒక 5 మినిట్స్ మూత పెట్టుకొని ఉంచండి. మనం ఇందులో సాల్ట్ కూడా యాడ్ చేసాము, ఆ క్లిప్ మిస్ అయ్యింది. ఒక 5 మినిట్స్ తర్వాత చూస్తే ముక్క బాగా మగ్గిపోయింది. మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండండి అడుగంటకుండా. ఇప్పుడు నేను ఇందులో 1.5 స్పూన్ కారం యాడ్ చేస్తున్నాను. మీ టేస్ట్కి తగ్గట్టు మీరు యాడ్ చేసుకోండి. కారం పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇందులోనే కొంచెం నేను గరం మసాలా కూడా యాడ్ చేశానండి, హాఫ్ స్పూనే, ఎక్కువైతే అక్కర్లేదు.
మొత్తం ఒకసారి కలుపుకొని నేను ముందుగా వేయించి పెట్టుకున్న గుడ్లను కూడా ఇందులో నేను యాడ్ చేస్తున్నాను. వేసి ఒకసారి కలుపుకోండి. మొత్తం ఉప్పు కారం మసాలా అంతా దీనికి పట్టేటట్టు కోడిగుడ్లకి. ఒక గుడ్డు అయితే నేను మామూలు వేస్తున్నాను. అది పిల్లలైతే ఇట్లా గట్టిగా ఉంటే తినరని చెప్పి నేను అట్లా వేయించకుండా వేసాను. ఇది ఒక నిమిషం తర్వాత నేను ఇందులో 1 గ్లాస్ వాటర్ యాడ్ చేశానండి. వాటర్ సరిపోతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టేసేయండి. ఒక 10 మినిట్స్ మగ్గిపోతుంది కర్రీ. చూడండి, రెడీ అయిపోయింది. చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది రైస్లోకి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. నా వీడియోస్ మరిన్ని మీకు రీచ్ అవుతాయి. Bye bye.